ఫోన్ తిప్పుతాడు విష్ణు, నువ్వు చెప్పు నువ్వు దేని గురించి చేయగలవు.
చెప్తే తిప్పుతాడయ్యా. ఏంటి నీకేం తెలుసు? మళ్ళీ పగలగొలాడు పడుతున్నారు కూడా నువ్వు చెప్తాను.
ఇది కూడా తర్వాత.
చిన్న వయస్కుడిగా youngest kid to tell the place values of 110 digits వరకు కూడా చెప్పేటటువంటి దానిలో పిల్ల డోలా కృష్ణ అనే కొవ్వూరు విద్యార్థి, ఎందుకంటే ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ 5 ఇయర్స్ కి కూడా తన టాలెంట్ చూపించుకొని ఈరోజు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఏదైతే వాళ్ళు ఈరోజు పంపించారు, గిన్నిస్ వరల్డ్ రికార్డులో కూడా స్థానం సంపాదించడం ఆ తల్లిదండ్రుల కృషి, దాంతో పాటుగా విద్యార్థి యొక్క జ్ఞాపక శక్తి, మేధస్సు, ఈ రెండు కూడా ఈరోజు అందరికీ కొవ్వూరులో నివసించే ప్రజలందరూ కూడా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి వాళ్ళు స్ఫూర్తివంతంగా రాబోయే తరాలకు కానీ, అదేవిధంగా రాబోయే జనరేషన్ ఏదైతే ఉందో వాటికి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా విద్య పట్ల, దాంతో పాటుగా జ్ఞాపక శక్తి, జ్ఞానం పట్ల, ఈ రెండింటి పట్ల కూడా అందరికి అవగాహన కలిగించే విధంగా, ఎందుకంటే అతి చిన్న వయసులోనే పిల్లలు ఇప్పుడు వచ్చి చూస్తా ఉన్నాం, ఉయ్యాల్లో నుంచి బయటికి రావడంతోనే వివిధ దేశాల యొక్క జెండాలను బట్టి అది ఏదే ఏ జెండా, అదేవిధంగా రంగులను ఏ విధంగా గుర్తుపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు 110 డిజిట్స్, ఎందుకంటే 110 సంఖ్యలు ఉన్నటువంటి దాన్ని మనం సంఖ్యలు ఎన్నో చెప్తే అతను మనకు కూడా చెప్తాడు. దాంతో పాటుగా క్యూబ్స్ అవి కూడా చేయటం అనే దాన్ని ఫాస్టెస్ట్ దాని మీద, దాంతో పాటుగా ఈరోజు దీనిలో కూడా తన విద్వత్తును ప్రదర్శించి ఈ స్థాయికి వచ్చాడు. రాబోయే రోజుల్లో ఎందుకంటే ఇంకొక అదృష్టం ఏంటంటే నా చేతితోనే అన్నప్రాసన జరగడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఆ రోజు అన్నప్రాసన కూడా నేనే చేశాను ఈ బాబుకి. ఈ రోజు అభినందించే స్థాయికి రావడం అనేది కూడా నేను ప్రౌడ్ గానే ఫీల్ అవుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇలాంటి విద్యార్థులు కొవ్వూరు పట్టణానికి మంచి స్ఫూర్తివంతంగా ఉంటారని ఆశిస్తూ అందరూ ఈ విద్యార్థిని చూసి స్ఫూర్తి పొందడం, అభినందించడం చేయాలని ప్రత్యేకంగా తల్లిదండ్రుల కృషి, ఎందుకంటే అంత ఈజీ ఏమి కాదు ఇది. ఏదైనా సరే తల్లిదండ్రుల ప్రోత్సాహం లేకపోతే అది సాధ్యం కాదు. అలాంటి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం.